గోపికలందరూ వచ్చి తాను చేసిన అల్లరి పనులన్నింటినీ వర్ణించి వర్ణించి చెప్పగానే కృష్ణుడు భయపడ్డాడు. పరమశాంతునిలాగా ఎంతో సాధుస్వభావము కలవాని వలె, అమాయకుని వలె, ఆడుకోవడమే చేతగాని వలె మౌనం నటించాడు. గోపికలు తన మీద నేరాలు చెబుతుంటే తెల్లబోయి తల్లి వక్షస్థలం మీద తల ఆనించుకుని ఎంతో బుద్ధిమంతుడిలాగా ఆడుకోసాగాడు. తరువాత ఒకనాడు బలరాముడు మిగిలిన గోపకుమారులు కృష్ణుణ్ణి తీసుకుని వచ్చి మన్ను తింటున్నాడని యశోదాదేవితో చెప్పారు. యశోదాదేవి బాలుని చేయి పట్టుకుని కోపంగా ఇలా అన్నది: మన్నేటికి భక్షించదు మన్నియమములేల నీవు మన్నించవు, మీ అన్నయు సఖులును చెప్పెదరన్నా మన్నేల మరి పదార్థము లేదే. నాన్నా, మన్నెందుకు తిన్నావు? నేను చెప్పిన నియమాలు ఎందుకు పాటించవు? అలా తల అడ్డంగా ఊపకు. మీ అన్నయ్య స్నేహితులు అందరూ చెబుతున్నారు. అయినా మన్ను తినవలసిన కర్మ నీకేమి పట్టింది? ఇంట్లో ఇంకా తినడానికి పదార్థాలే లేవా? ఇలా అమాయకంగా అడిగిన ఆ తల్లికి ఆ గడుసరి పిల్లవాడు ఇలా సముధా సమాధానం చెప్పాడు. అమ్మా, మన్ను తినడానికి నేను పసిపాపనా? ఇప్పుడు కదా నేను పాలు దాగి వెళ్ళాను, ఆకలి వేసింది అనుకోవడానికి. లేకపోతే నేనేమైనా వెర్రివాడననుకున్నావా? వీళ్ల మాటలు నమ్మబోకమ్మా. నీ చేత నన్ను తన్నించాలని వీళ్ళు ఈ ఎత్తు వేశారు. పోనీ నా మాట నమ్మకపోతే నా నోరు వాసన చూడు. నే చెప్పింది అబద్ధమైతే అప్పుడు దండించవచ్చు. అమ్మా, మన్నుదినంగనే శిశువునో యాకుంటినో వెర్రినో నమ్మంజూడకు వీరి మాటలు మదిన్ నన్ నీవు గొట్టంగ వీరు ఇమ్మార్గంబు ఘటించి చెప్పెదరు. కాదే నిన్ మదీయ ఆస్యగంధమ్ము ఆఘ్రాణము చేసి నా వచనముల్ తప్పైన దండింపవే. అమ్మా, మన్ను తినడానికి నేను పసిపాపనా? ఇప్పుడు గదా పాలు తాగి వెళ్ళాను అని చాలా అమాయకంగా చెప్పాడు. ఈ విధంగా తల్లిని మెత్తని మాటలతో శాంతింపజేశాడు కృష్ణుడు. సర్వలోకాలకు ప్రభువైన ఆ లీలామానుష వేషధారి తల్లికి తన నోరు తెరచి చూపించాడు.
యశోదాదేవి ఆ పసివాని నోటిలో సముద్రాలు, పర్వతాలు, అరణ్యాలు, వీటితో కూడి భూగోళము, అగ్ని, సూర్యుడు, చంద్రుడు, అష్టదిక్పాలకులు వీరందరితో కూడి ఉన్న బ్రహ్మాండం మొత్తాన్ని చూసింది. కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్తంబై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకు ఏమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. ఇంత విభ్రాంతి, ఇంత ఆశ్చర్యము ఆమెకు ఎందుకు కలిగిందంటే, ఆ లలితాంగి కనుంగొనే బాలుని ముఖమందు జలధి పర్వత వన భూగోళ శిఖితరణి శశి దిక్పాలాదికరండమైన బ్రహ్మాండంబున్. ఇంత బ్రహ్మాండాన్ని చూసేటప్పటికీ ఆవిడకు అంత విభ్రాంతి కలిగింది. అలా అనుకోని అలా విభ్రాంతురాలై, నేను కలగనలేదు గదా, లేకపోతే ఇది విష్ణువు యొక్క మాయ కాదు గదా, దీనిలో మరేదైనా అర్థమున్నదా, లేకపోతే ఇదే సత్యమేమో, నా బుద్ధి పనిచేయడం లేదు, అసలు నేను యశోదనేనా, ఇది అసలు మా ఇల్లేనా, లేకపోతే ఈ కుర్రవాడు ఎంత, వీడి నోటిలో ఈ బ్రహ్మాండమంతా వెలుగులు జిమ్మతం చిమ్ముతూ ఉండటం ఎంతటి వింత. ఆలోచించి చూసిన కొద్దీ ఇది అంతా ఎంతో ఆశ్చర్యంగా ఉన్నది. ఇంత చిన్న కుర్రవాడి నోటిలో ఈ బ్రహ్మాండమంతా ఎలా ఇమిడి ఉంటుంది? పసివానిలాగా కనిపిస్తూ ఉన్నాడు గాని ఇతడు సర్వాత్మకుడైన విష్ణువే అయి ఉంటాడు, ఇదే ముమ్మాటికి నిజం అని నిశ్చయించుకుని యశోదాదేవి స్తోత్రం చేసింది. ఈ అంతటా వ్యాపించి ఉన్న విష్ణువు వల్లనే నాకు ఈ విశ్వరూపం కనపడి నా బుద్ధి చలించిపోయింది. ఆ విష్ణువు అన్ని లోకాలకు ఆధారంగా నిలబడినవాడు. నా దుఃఖాలన్నీ పోవడానికి ఆ విష్ణువునే శరణు వే వేడతాను. ఈ బాలుడి ముఖం చూసి నేను, నా భర్త, ఈ వ్రేపల్లెలోని గోపగోపీజనము అందరూ, చివరకు ఆవులు కూడా ఇతడు బాలుడే అని భ్రాంతి పడడం జరిగింది. ఇతడు మాకందరికీ ప్రభువు అని గుర్తించలేకపోయాము.
ఈ విధంగా పరమేశ్వరుడైన విష్ణువుగా తనను భావిస్తూ ఉన్న యశోదయందు మళ్లీ వైష్ణవమాయను ఆవరింపజేశాడు బాలకృష్ణుడు. పరీక్షిత్ మహారాజా, ఆ మాయాప్రభావం వలన యశోద మోహం చెంది సర్వాత్ముడు అనే మాట మరచిపోయింది. అతడు తన కొడుకే అనుకుని ఒడిలో కూర్చుండబెట్టుకుని చక్కగా ముద్దులాడింది. మహర్షి, ఈ జగత్తులకన్నింటికీ ప్రభువైన భగవంతునికి పాలిచ్చి పెంచే తల్లిగా జన్మించడానికి ఈ యశోదాదేవి వెనకటి జన్మలో ఏ నోములు నోచిందో, శ్రీహరిని పోషించే తండ్రిగా పుట్టడానికి ఆ నందగోపుడు ఏ తపస్సులు చేశాడో, కృష్ణకథామృతం త్రాగి ఆనందించిన మహాత్ముడవు నీవు. కవీంద్రులు ఎంతో భక్తితో శ్రీహరిపై ఆ కావ్యాలు రచించి మోక్షలక్ష్మీ కటాక్షానికి పాత్రులవుతారట. మరి శ్రీహరిని కనిపెంచి పోషించే అదృష్టానికి నోచుకున్న తల్లిదండ్రులు ఏ లోకానికి పాలవుతారో? రాజయోగి అయిన పరీక్షిత్ మహారాజు ఇలా అడుగగానే శుకమహర్షి ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామ.